ఒక అడవిలో పిచ్చుక, కాకి, చిలుక, పావురం, గ్రద్ద ఇలా పక్షులన్నీ గూళ్ళు కట్టుకుని స్నేహంగా జీవిస్తూ ఉంటాయి. పగలంతా అడవి మొత్తం తిరుగుతూ ఆహారం సంపాదించుకుని చీకటి పడుతూ ఉండగా తమ గూళ్లకు చేరుకుని కాసేపు కబుర్లు చెప్పుకుని ఆ తరువాత ఏ పక్షి గూటిలోకి ఆ పక్షి వెళ్ళి లాంతర్ వెలుగులో కిటికీ నుంచి వీస్తున్న చల్లని గాలికి దుప్పటి కప్పుకుని హాయిగా నిద్రపోతుంటాయి. ప్రతిరోజులాగే ఆ రోజు కూడా పక్షులన్నీ దేనికి కావాల్సిన ఆహారం కోసం అవి వేటకు వెళ్తాయి. పిచ్చుక తనకు కావాల్సిన ఆహారం కోసం అడవి మొత్తం తిరుగుతూ ఉండగా పిచ్చుకకు ఒకచోట ఎండిపోయిన చెట్టు కనబడుతుంది. అయోమయంగా ఆ ఎండిపోయిన చెట్టును చూస్తూ ఆ చెట్టు మీదికి వచ్చి వాలుతుంది. ఇదేంటి, అడవంతా పచ్చని చెట్లతో కళకళలాడుతూ ఆహ్లాదకరంగా ఉంటే ఈ చెట్టు మాత్రం ఎండిపోయి ఉందేమిటి? విచిత్రం కాకపోతే మరేంటి అని అనుకుంటూ ఆ చెట్టు మీద నుంచి లేచి ఆ చెట్టును చూస్తూ ఆ ఎండిపోయిన చెట్టు చుట్టూ తిరుగుతూ ఉంటుంది పిచ్చుక. అప్పుడే అటుగా వెళ్తున్న కాకి ఎండిపోయిన చెట్టు చుట్టూ తిరుగుతున్న పిచ్చుకను చూసి ఆ చెట్టు దగ్గరికి వచ్చి పిచ్చుకతో పాటు ఎండిపోయిన చెట్టు చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఏమే పిచ్చుక, ఏం పోగొట్టుకున్నావు అంతలా ఈ ఎండిపోయిన చెట్టు చుట్టూ తిరుగుతున్నావు? ఆ మాట విని పిచ్చుక ఆ చెట్టు చుట్టూ తిరగడం ఆపేసి ఆ చెట్టు మీద వాలుతుంది. పిచ్చుకతో పాటు కాకి కూడా ఆ చెట్టు మీద వాలుతుంది. చెప్పవేంటే, ఈ ఎండిపోయిన చెట్టు చుట్టూ తిరుగుతున్నావు, ఏం పోగొట్టుకున్నావిక్కడ? ఏం పోగొట్టుకోలేదే, ఈ చెట్టును చూస్తుంటే నీకేమనిపిస్తోంది? నా విషయం పక్కన పెట్టు, ఇంతకు నీకేమనిపిస్తోంది అది చెప్పు ముందు. ఈ పచ్చని అడవిలో ఏ చెట్టు చూసినా పచ్చగా ఉంది, ఈ చెట్టు మాత్రం ఎండిపోయి ఉంది, ఎందుకు అని పిచ్చుక చెప్పడంతో కాకి అప్పుడు ఆ చెట్టును గమనిస్తుంది. నిజంగానే పిచ్చుక చెప్పినట్టు ఆ చెట్టు పూర్తిగా ఎండిపోయి ఉంటుంది. దిక్కులు చూస్తుంది. ఏ దిక్కును చూసినా పచ్చని చెట్లు కనిపిస్తాయి. ఆ ఒక్క చెట్టు మాత్రం పూర్తిగా ఎండిపోయి కనిపిస్తుంది. ఉన్నట్టుండి కాకికి ఎందుకో భయం పట్టుకుంది. వణుకుతున్న గొంతుతో, ఏమే పిచ్చుక, నాకెందుకో ఈ చెట్టును చూస్తుంటే దెయ్యం చెట్టు అనిపిస్తోంది. ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం పదా, ఇంకెప్పుడు మనం ఈ దారిలో ఇటువైపు రావద్దు అని చెప్పి భయపడుతూనే కాకి అక్కడి నుంచి బయలుదేరుతుంది. పిచ్చుక మాత్రం కాకి చెప్పిందే నిజం కాదని గట్టిగా నమ్ముతుంది. మరొకసారి ఆ చెట్టును పరిశీలనగా చూస్తూ, ఎక్కడో చదివినట్టు గుర్తు, ఇలా అడవిలో అన్ని చెట్లు పచ్చగా ఉండి ఒక చెట్టు ఎండిపోయి ఉంటే ఆ చెట్టుకు సరిపడా నీళ్లు ఆ చెట్టు చుట్టుపక్కల లేవని అర్థమని. ఆ సో ఇప్పుడు ఈ చెట్టుకు నీళ్లు పోస్తూ ఉండాలి. ఈ చెట్టు కూడా అప్పుడు పచ్చగా కాస్తుంది అనుకుని తిరిగి తన గూటి దగ్గరికి వచ్చి జగ్ బకెట్ తీసుకుని ఆ అడవిలో పారుతున్న సెలయేరు నుంచి నీళ్లు తీసుకెళ్లి ఆ ఎండిపోయిన చెట్టుకు పోస్తూ ఉంటుంది పిచ్చుక. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. రోజూ ఎండిన చెట్టుకు నీళ్లు పోస్తున్నా పిచ్చుకను చూసిన మిగతా పక్షులు హేళనగా నవ్వుతుంటాయి. కాకి చెప్పినట్టుగా దెయ్యం చెట్టని భయపడుతూ దెయ్యం చెట్టు పిచ్చుక, దెయ్యం చెట్టు పిచ్చుక అని పిలుస్తూ తమ నుంచి పిచ్చుకను వేరు చేస్తాయి. ఇక ఆ రోజు నుంచి పిచ్చుక తన తోటి పక్షుల గాలి మాటలు పట్టించుకోకుండా రోజూ ఎండిన ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి నీళ్లు పోస్తూ ఉంటుంది. కాలం ఎప్పుడూ మనకు అనుకూలంగా ఉండదు. సాగుతున్న కాలాన్ని బట్టి మనం ముందుకు సాగుతూ ఉండాలి అని అర్థం చేసుకోలేకనే ప్రతిదానికి సమయం వస్తుంది అని అనుకుంటారు. పచ్చని అడవిపైన ఏ రాక్షసుడి కన్ను పడిందో ఏమో కాని అడవి ప్రాంతం కరువును ఎదుర్కొంటుంది. చెట్లన్నీ ఎండిపోయాయి. తినడానికి ఆహారం దొరకడం కష్టంగా మారింది. తాగడానికి నీళ్లు కూడా లేవు. సెలయేరు, వాగులు, కుంటలు అన్నీ ఎండిపోయాయి. పక్షులన్నీ మూకుమ్మడిగా పిచ్చుక మీదకి దాడి చేస్తాయి. పిచ్చుకను రౌండప్ చేసి తల ఒక మాట తిడుతూ ఉంటాయి. వాటిని భరించలేక తన గూటిలో పిచ్చుక ఉండలేక ఏడుస్తూ బాధపడుతూ ఆ ఎండిన చెట్టు దగ్గరికి వచ్చి ఆ చెట్టు మీద వాలి కన్నీళ్లు కారుస్తూ ఉంటుంది. అప్పుడు ఆ పిచ్చుక కన్నీళ్లు ఆ చెట్టు మొదలు దగ్గర పడతాయి. అంతే, ఆ చెట్టు పచ్చదనంతో మెరిసిపోతూ ఉంటుంది. అన్నీ దానిమ్మకాయలు కాస్తుంది. అది చూసి పిచ్చుక ఆశ్చర్యపోతుంది. అప్పుడు ఆ చెట్టు మాట్లాడుతుంది. వెంటనే పిచ్చుక ఆశ్చర్యం నుంచి తేరుకుంటుంది. పిచ్చుక తల్లి, నీకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నీ స్వచ్ఛమైన కన్నీటితో నాకు శాప విమోచనం చేశావు. నేను దానిమ్మ కాయలు కాసే మాయా చెట్టును. నీకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూసుకుంటాను. నువ్వు చెట్టువు కదా, నీకు శాపమేంటి? ఈ అడవిలో నేను మామిడి చెట్టు. చిన్నప్పటి నుంచి పక్కపక్కనే పెరిగాము. కలిసి కబుర్లు చెప్పుకున్నాము. మా పళ్ల మధ్య పెద్ద యుద్ధమే జరిగింది. నా పళ్ళు బావుంటాయని నేను, లేదు లేదు నా పళ్ళు బావుంటాయని మామిడి చెట్టు, ఇలా ఇద్దరం గొడవ పెట్టుకున్నాం. అడవి తల్లి కోపానికి బలైపోయాం. నీ కన్నీటి ద్వారా నాకు ఉపశమనం లభించింది. మరి మామిడి చెట్టుకు ఎప్పుడు లభిస్తుందో చూడాలి. అలా దానిమ్మకాయల చెట్టు ఆ రోజు నుంచి పిచ్చుకకు తినడానికి దానిమ్మకాయలు ఇస్తూ సంతోషంగా ఉంటుంది. పిచ్చుక కూడా దానిమ్మకాయలు తింటూ జీవిస్తూ ఉంటుంది. కోపంతో తిరిగి వెళ్ళిన పక్షులు ఆకలిని తట్టుకోలేక పిచ్చుక దగ్గరికి వస్తాయి. పిచ్చుక అందరినీ దానిమ్మ చెట్టు దగ్గరికి వెళ్తాయి. అక్కడ ఆ చెట్టు ఇచ్చే దానిమ్మకాయలు తింటూ సంతోషంగా ఉంటాయి.
ఒక అడవిలో బాబీ అనే కాకి ఉన్నాడు. అతను చక్కగా పెద్ద ఉద్యోగం చేస్తూ ఎంతో బాధ్యతగా బ్రతుకుతున్నవాడు. కానీ అతనికి నా అనేవాళ్ళు లేకపోవడంతో అనాథగా బ్రతుకుతున్నాడు. అందుకే తను ఎంతో కాలంగా ప్రేమిస్తున్న కిన్ను పిచ్చుకకి కూడా తను ప్రేమిస్తున్న విషయం చెప్పలేదు. ఒకసారి తన ఫ్రెండ్ డిన్ను పావురం ఇలా అంటున్నాడు. ఏంట్రా ఇది, ఇలా ఎంతకాలం తనని చాటుగా చూస్తూ తన అవసరాలను తీరుస్తూ అజ్ఞాత ప్రేమికుడిగా ఉంటావు? త్వరగా ఆ కిన్నుకి నీ ప్రేమ విషయం చెప్పేయొచ్చు కదా అని అనడంతో బాబీ కాకి ఇలా బదులిస్తున్నాడు. వద్దురా డిన్ను, నేనొక అనాథనే, కానీ ఆ కిన్నుకి అందరూ ఉన్నారు. ఇప్పుడు నా ప్రేమ విషయం తనకు చెప్పే, ఒకవేళ తనకి కూడా నా మీద అలాంటి అభిప్రాయం ఉంటే వాళ్ళ ఇంట్లో పెద్దవాళ్ళు ఖచ్చితంగా ఒప్పుకోరు. అప్పుడు ఆమె ఇంట్లో అందరినీ వదిలేసి వస్తేనే తప్ప మా ప్రేమ నిలబడదు. అందుకే తన వాళ్ళ నుండి దూరం చేసే ప్రేమ నాకొద్దు. ఆమెకు నా ప్రేమ తెలియకపోయినా పర్వాలేదు, కానీ ఆమె మాత్రం నాలాగా అనాథలాగా బంధాల కోసం వెతుక్కోకూడదు అని చాలా ఎమోషనల్గా తన మనసులో ఉన్న మాటలని తన స్నేహితుడితో చెప్పుకున్నాడు. ఆ విధంగా మనసులో ఉన్న తన ప్రేమని గొంతు వరకు రానికుండా తన ప్రేమ పీక నొక్కేస్తూ కిన్నుని చాటుగా ప్రేమిస్తున్నాడు. ఇది ఇలా ఉంటే అటు కిన్ను ఇంట్లో పరిస్థితి ఎలా ఉందంటే, ఒకరోజు కిన్ను తల్లి తన భర్తతో ఇలా అంటుంది. ఏమండి, అమ్మాయికి వయసు పెరిగిపోతోంది, త్వరగా ఏదో ఒక సంబంధం చూసి పెళ్లి చేయాలి, లేదంటే చాలా కష్టం. ఇప్పటికే బంధువులందరూ రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు, ఏవేవో నిందలు వేస్తున్నారు మన మీద, అమ్మాయి మీద. అందుకే ఏదో ఒక సంబంధం చూసి పెళ్లి చేసి పిల్లని అత్తారింటికి పంపాలండి అని అనేసరికి భర్త అప్పటి వరకు కూతురికి ఎన్నో సంబంధాలు తెచ్చి ఒక్కటి కూడా కుదరక అలసిపోయి విసుగుతో ఇలా అంటున్నాడు. ఇంకా నన్నేం చేయమంటావే? ఇప్పటికే ఎన్ని సంబంధాలు తెచ్చానో దానికి ఒక్కటైనా కుదిరిందా? ఇక్కడ చేసుకున్నాక బాగుందంటారు, ఇక్కడ చూసుకున్నాక బాగుందంటారు, తీరా ముహూర్తాలు అనేసరికి మాకు మరో సంబంధం కుదిరిందంటారు. ప్రతిసారి ఇదే తంతైపోయింది. ఇంకా నాకు కూడా ఓపిక చచ్చిపోయిందే అని చాలా అసహనంగా మాట్లాడిన మాటలు బయట ఉన్న కిన్ను చెవినపడ్డాయి. అప్పుడు ఆమె అక్కడి నుంచి బయటకు వెళ్తూ ఇలా అనుకుంటుంది. ఏంటి నా జీవితం, కన్నవాళ్ళని కూడా ఇంత విసిగించి వాళ్ళకి కూడా ఇంత భారం అయ్యేలా చేస్తోంది. పోనీ ఎవరైతేనేంటిలే అని నేనే ఏ సంబంధం వచ్చినా తల వంచడానికి సిద్ధంగా ఉన్నా తాళి కట్టేవాళ్లే దొరకడం లేదు. ఇంకా నేనేం చెయ్యాలి అనుకుని చాలా బాధపడింది. ఈ విధంగా ఎన్నో ఏళ్లుగా అటు తల్లిదండ్రులకి ఇటు కిన్నుకి పెళ్లి విషయంలో ఈ బాధలు అవమానాలు తప్పడం లేదు. ఒకసారి ఒక గ్రద్ద కిన్ను ఇంటికి వచ్చి ఇలా అంటుంది.
చూడవయ్యా, నీ కూతురికి ఇప్పటికే ఎన్నో సంబంధాలు తెచ్చాను, ఏదీ కుదరలేదు. ఇక ఇప్పుడు రాక రాక ఒక సంబంధం వచ్చింది. వాళ్ళకి ఏ షరతులు ఆంక్షలు లేవు. కుర్రాడు మంచోడే, ఏదో వ్యాపారం చేసుకుని బ్రతుకుతున్నాడు. ఇప్పుడు ఈ సంబంధం కాదు అనుకోవడానికి కానీ ఆలోచించడానికి కానీ ఏ లోపం లేదు. మరి ముహూర్తాలు పెట్టించేద్దామా? నువ్వే చెప్తున్నావు కదా కుర్రాడికి ఏ లోపం లేదని. పైగా వాళ్ళకి మన గురించి అన్ని వివరాలు తెలిసి కూడా వాళ్ళు ఇష్టంగా ఉన్నారంటే ఇంక మనం ఆలోచించేదేముంది? వెంటనే సంబంధం ఖాయం చేసేయి, ముహూర్తాలు పెట్టేసుకుందాం అని తండ్రి పెళ్లిళ్ల బ్రోకర్ గ్రద్దతో అన్న మాట విన్న కిన్నుకి నచ్చలేదు. అందుకే వంటగదిలోకి వెళ్లి తల్లితో ఇలా అంటుంది, ఏంటమ్మా ఇది? ఎంత సంబంధాలు రాకపోతే మాత్రం ఆ కుర్రాడు ఎలా ఉంటాడో ఏంటో కనీసం కంటితో చూడకుండా మీడియేటర్ చెప్పిన మాటలు నమ్మి నాన్న అలా మాట ఇస్తున్నాడేంటి? కనీసం చూపులైనా జరిగితే వాళ్ళేంటో వాళ్ళ మనస్తత్వాలేంటో మనకి తెలుస్తాయి కదా అని అంది. అప్పుడు తల్లి ఇలా బదిలిస్తుంది, చూడమ్మా కిన్ను, నువ్వన్నది నిజమే. కాని నీకు ఏ పద్దెనిమిదో ఏటనో సంబంధాలు చూస్తున్నామంటే నువ్వు చెప్పినట్టే చేసేవాళ్ళం. కాని నీకిప్పుడు ముప్పై ఐదు దగ్గర అవుతున్నాయి. ఇంకా ఇప్పుడు కూడా మనం బియ్యంలో రాళ్ళు ఏరినట్టు తీరికగా లోపాలు ఎంచుకుంటూ కూర్చుంటే ఈ సమాజం మమ్మల్ని చేతకాని తల్లిదండ్రుల్లా చూస్తుంది. ఇంతకన్నా నీకు ఈ విషయం నేనేం చెప్పలేను ఇంతకన్నా నీకు ఈ విషయంలో నేనేం చెప్పలేను అని తమ నిస్సహాయతని కూతురికి చెప్పింది. దాంతో కిన్ను మరో మాట మాట్లాడలేదు. అందుకే పెళ్లి ముహూర్తం కూడా నిర్ణయం అయిపోయింది. ఇలా కిన్నుకి పెళ్లి నిశ్చయం అయిపోయింది అన్న విషయం బాబీకి తెలిసి అతను బాధపడుతున్నాడు. అప్పుడు అతని ఫ్రెండ్ కిన్ను పావురం వచ్చి ఇలా అంటున్నాడు, ఇలా దిగాలుగా కూర్చుంటే ఏం ఉపయోగరా బాబీ? ఎప్పటికైనా నీ ప్రేమని ఆ అమ్మాయికో ఆమె తల్లిదండ్రులకో చెప్పు. అది అసలు కరెక్ట్ కాదురా. కుదరక కుదరక ఆమెకు ఇప్పుడు ఒక సంబంధం కుదిరిందని అందరూ అనుకుంటున్నారు. ఇలాంటప్పుడు నేను నా ప్రేమ విషయం చెప్పానంటే ఇన్నాళ్ళు ఆమె పెళ్లి కుదరకపోవడానికి నేనే కారణమని మరో నింద ఆమె మీద వేస్తారు. ఆమె తల్లిదండ్రులు తలదించుకోవాల్సి వస్తుంది అన్నాడు. అప్పుడు పావురానికి బాబీ మీద కోపం వచ్చి ఇలా విసుక్కుంటున్నాడు, నీ ఇష్టం రా, నేను చెప్తే ఏ రోజు విన్నావు గనక అని వెళ్ళిపోయాడు. అలా పెళ్లి రోజు రానే వచ్చింది. కిన్నుని చివరిసారి తన ప్రేమికురాలుగా చేసుకోవాలని బాబీ, డిన్ను ఇద్దరూ ఆ పెళ్లికి వెళ్లారు. అప్పుడు అక్కడ పెళ్లి కొడుకుగా కూర్చున్న చిలుకని చూసి బాబీ ఇలా అంటున్నాడు, అదృష్టం అంటే వాడిదిరా, ఏ పూజలో చేయకుండా వరం అందుకుంటున్నాడు అన్నాడు. మరి కాసేపట్లో పెళ్లి కొడుకు తాళి కడతాడు అనగా ఒక పావురం పోలీస్ గ్రద్దతో అక్కడికి వచ్చి ఇలా అంటుంది, అదిగోండి ఆఫీసర్, వాడే నా భర్త, మోసగాడు. ఇప్పటికే నాకన్నా ముందు ఇద్దరిని పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు మరో పిల్ల జీవితాన్ని నాశనం చేస్తున్నాడు అని చెప్పడంతో ఆ పెళ్లి పందిరంతా ఒక్కసారిగా ఉలిక్కిపడింది. అప్పుడు పోలీస్ ఇలా అంటున్నాడు, ఏమయ్యా, కూతురికే పెళ్లి చేసేటప్పుడు వాడు ఎలాంటి వాడో ఎంక్వైరీ చేసుకోవద్దా? మూడో పెళ్లి వాడిని తీసుకొచ్చి నాలుగో పెళ్లి చేస్తున్నారా అని ఆ సంబంధం కుదిర్చిన గ్రద్ద మీడియేటర్ని, ఆ పెళ్లి కొడుకు చిలుకని ఇద్దరిని అరెస్టు చేసి తీసుకెళ్లిపోయాడు. అప్పుడు తన కూతురి జీవితం పెళ్లిపీటల మీద ఆగిపోయి నాశనమైపోయిందని బాధపడుతుంటే అప్పుడు డిన్ను పావురం ఇలా అంటుంది, చూడండి సార్, మీరు బాధపడకండి. ఈ సమయంలో ఈ విషయం చెప్పొచ్చో లేదో నాకు తెలీదు, కానీ ఎన్నో ఏళ్లుగా మా బాబీ మీ అమ్మాయిని ప్రేమిస్తున్నాడు. అంతేకాదు, తను ప్రేమిస్తున్న కుటుంబం కష్టాల్లో ఉంటే ఎన్నోసార్లు మిమ్మల్ని ఆదుకున్నాడు. ఆ సమయంలో ఏ దేవుడో మీకు సాయం చేశాడు అనుకున్నారు కూడా. అలాంటివాడు కేవలం తన అనాథని అని అనుకుంటూ తన ప్రేమని గొంతు దాటి రానివ్వలేదు. ఎంతవరకు వచ్చాక చెప్పవేరా, చెప్పు నువ్వు చెప్పాలనుకుంది. అవును కిన్నుగారు, నాకు మీరంటే చాలా ఇష్టం. ఇప్పుడు ఈ క్షణం మిమ్మల్ని చేసుకోమన్నా నేను చేసుకుంటాను అని చెప్పడంతో బాబీ ప్రేమని, అతని మంచి మనసుని అర్థం చేసుకున్న కిన్ను తండ్రి వెంటనే కిన్నుకి బాబీకి పెళ్లి చేసేశాడు. ఆ విధంగా ఎన్నో ఏళ్ల ప్రేమని బాబీ పెళ్లిగా మార్చుకోగలిగాడు. ఆ కాకి పిచ్చుకల పెళ్లి ఒక ఆగిపోయిన పెళ్లి పందిట్లో పూర్తయింది.